అందరికీ నమస్కారం. నేను మీ నాగరాజ్, IHZEX AAYUR HOSPITALS. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మేము మీకోసమే పనిచేస్తున్నాము నిరంతరంగా. తేలుకాటు మన పొలాల్లో కానీ, ఎరువులు పనిచేసే వాళ్ళు, వర్షాలకు కానీ, ఇంట్లోకి కానీ, లేదంటే బయట పొలాల్లో పనిచేసే వారికి కానీ ఈ తేలుకాటుకు ఎక్కువ గురవుతుంటారు. వాళ్ళకు ఒక లిక్విడ్ చెప్తాను, ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇది తయారు చేసుకుని పెట్టుకోండి, మనకు నష్టమైతే లేదు కదా. ఒక ట్వంటీ ఎం ఒక గ్లాస్ అర గ్లాసు నీటిలో ఒక అర చెంచా జీలకర్ర వేసి బాగా మరిగించాలి. మళ్ళీ ఇంకో పది గ్రాములు సైంధవ లవణం, ఇంకో పది గ్రాములు జీలకర్ర పొడి బాగా పేస్ట్ చేసి నూరి పెట్టుకోండి. నూరి పెట్టుకున్న తర్వాత ఈ జీలకర్ర కషాయంలో ఈ రెండు కలిపి వేసిన తర్వాత దాంట్లో ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ మంచి నెయ్యి, ఆవు నెయ్యి ఉంటే మంచిది, లేదంటే మామూలు నెయ్యి వేసేసుకుని బాగా మరిగించాల. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయి నెయ్యి మాత్రమే మిగలాల. ఆ నీ మిగిలినటువంటి ఈ నేతిని ఒక డబ్బాలో దాచిపెట్టుకోండి. ఈ మనకేం ఖర్చు కాదు కదా, ఇంట్లో ఉండే జీలకర్ర కాదు, చేసి పెట్టుకుని ఒక డబ్బాలో నింపు పెట్టుకోండి. ఇలాంటి డబ్బాలో నింపు పెట్టేసుకున్న తర్వాత ఎవరన్నా ఎప్పుడన్నా తేలుకాటు కానీ ఏమైనా పురుగులు కానీ ఇంట్లో కుట్టినప్పుడు ఈ చుక్క డ్రాప్స్ ఏదైతే మన జీలకర్రతో తయారు చేసుకున్నటువంటి ఈ ద్రవాన్ని వేసి బాగా రుద్దినట్లయితే పురుగు కాట్లు కానివ్వండి, తేలు కాట్లు కానివ్వండి, చాలా అద్భుతంగా పనిచేస్తుందని మన మహర్షులు చెప్పడం జరిగింది. ఇది అందరూ చేసుకోవచ్చు, ప్రమాదం లేదు. తేలుకాటుకు ఎవరికన్నా ప్రమాదవశాత్తు కుట్టినప్పుడు ఇది అప్లై చేసుకుని తర్వాత మనం డాక్టర్ని సంప్రదిస్తే సంప్రదించవచ్చు. ఈలోపు ఫస్ట్ ఎయిడ్గా మనకు పనిచేస్తుంది కదా. నేను మీ నాగరాజు. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బట్టతలకి హెయిర్ ఆయిల్ సుహ్నా తైలం చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ ఇమీడియట్లీ కంట్రోల్ అవుతుంది. హైదరాబాద్, గుంటూరులో క్యాంపుల్లో లభిస్తుంది. ఆన్లైన్ ద్వారా తెప్పించుకోండి. నేను మీ నాగరాజు. చూశారు కదా, నేను వాడిన తర్వాత ఎలా వచ్చింది నా హెయిర్.